Hi, hello, welcome to QubeTV. నేను మీ సరిత. తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఫోర్త్ సిటీపై ఏ రేంజ్ అంచనాలు పెరుగుతున్నాయో అందరికీ తెలిసిందే. హైదరాబాద్ డెవలప్మెంట్ ఇక నుంచి ఫ్యూచర్ సిటీపై షిఫ్ట్ అయ్యేలా కనిపిస్తోంది. ఇప్పటికీ అంతర్జాతీయ కంపెనీలు చాలానే వస్తున్నాయి. కమ్యూనిటీ సెంటర్లు, కార్పొరేట్ హాస్పిటళ్లు, స్కూళ్ళు కూడా ఇప్పటికీ అక్కడ రిజిస్ట్రేషన్లు చేసుకుంటున్నాయి. ఇలా వేగంగా అక్కడకు డెవలప్మెంట్ వస్తుండడంతో ప్రభుత్వం కూడా అలర్ట్ అయ్యింది. ఇప్పటి వరకు ఫ్యూచర్ సిటీని రంగారెడ్డి జిల్లా శివారులోని 7 మండలాల్లోని 74 గ్రామాల పరిధిలో మాత్రమే నిర్ణయించారు. కానీ ఇప్పుడు దాని పరిధిలోకి మరో 1500 ఎకరాలను కూడా ప్రభుత్వం తీసుకురావాలని చూస్తోంది. ఫ్యూచర్ సిటీని విస్తరించే పనుల్లో భాగంగా మరో 1500 ఎకరాలను సేకరించేందుకు బుధవారం 2 గ్రామాల్లో పారిశ్రామిక పార్కుల పేరుతో 643 ఎకరాల భూమి సేకరణ వేరువేరుగా నోటిఫికేషన్ జారీ చేసింది. కందుకూరు మండలం తిమ్మైపల్లిలో 366.04 ఎకరాలు, కొంగర్కోటలో 277 ఎకరాలు సేకరణకు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ నోటిఫికేషన్ జారీ చేశారు. ఇందులో దాదాపుగా అన్ని అసైన్ భూములే ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ పంట భూములే. ఈ వారంలో మరో 900 ఎకరాలను సేకరించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కందుకూరు మండలం తిమ్మాపూర్లో 600 ఎకరాలు, పంజాగూడ గ్రామంలో 300 ఎకరాల సేకరణకు సన్నాహాలు చేస్తున్నారు. అంటే ఈ గ్రామాల చుట్టూ 10 కిలోమీటర్ల దాకా డెవలప్మెంట్ జరగబోతుందన్నమాట. ఇన్ని రోజులు ఫ్యూచర్ సిటీని పరిధి కొద్దిగా ఉందని, అక్కడ పెట్టుబడులు పెట్టలేకపోతున్నామని చాలా మంది బాధపడ్డారు. అలాంటి వారికి ఇదో గొప్ప అవకాశం. కాబట్టి ఫ్యూచర్ సిటీలో పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఇదే మంచి ఛాన్స్. ఈ గ్రామాల పరిధిలోకి ఏ భూములు వెళ్తున్నాయో పరిశీలించి వాటి దగ్గరలో భూములు కొనుక్కుంటే వాటికి డిమాండ్ పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.